Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 8వ భాగాన్ని వినేద్దాం. ఇంతకీ ఎవరు అత్తయ్య అతను అంత కోపంగా ఉన్నాడు ఆ హోటల్లో చూసిన దగ్గర నుంచి? ఓ అతనా, వీడు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అమ్మా, చాలా మంచి అబ్బాయి. ఎలా మిస్అండర్స్టాండింగ్ జరిగిందో వీళ్ళ మధ్యన అర్థం కావట్లేదు. వాడి పేరు ప్రభాస్. కారణం తెలుసుకోకుండా అలా కోపం ఎందుకు అత్తయ్య, అసలు ఏంటో తెలుసుకోవాలి కదా. నేను అదే చెప్పానురా, చిన్నప్పటి నుంచి ఒకటిగా పెరిగారు, ఇద్దరు కలిసి అమెరికాకు వెళ్ళి చదువుకొని కూడా వచ్చారు. ఏదో ఒక అమ్మాయి వల్ల డిస్టర్బ్ అయ్యారని నేను అనుకుంటున్నాను. వీడు అంత ఎంత అడిగినా చెప్పలేదు. అమ్మాయి వల్ల డిస్టర్బ్ అయ్యారా? ప్రభాస్ ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడట, అది వీడికి నచ్చలేదు, అందుకే విడిపోయినట్టున్నారు. ఏంటో అత్తయ్య, అంత మంచి ఫ్రెండ్షిప్ అంటున్నారు, ఇన్నేళ్ళు దూరంగా ఉన్నారు, ఇద్దరికీ కలుసుకోవాలని ఉండదా? నువ్వు శ్రీమణి సరిగ్గా అర్థం చేసుకోలేదు. వీడు వాడిని చాలా ఇష్టపడ్డాడు, వాడి మీద ప్రేమ ఉంది, కానీ నన్ను ఎందుకు మోసం చేశాడు అని అంతే తప్పించి వాడిని ఏదో చేయాలని కోపం కాదు, ఆ కోపం కూడా ప్రేమతోనే. ఇంతలో సాత్విక వస్తుంది అక్కడికి. ఏంటి, ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు? అదే మీ అన్నయ్య మూడ్ ఆఫ్లో ఉన్నాడు, ఎవరో ఫ్రెండ్ ప్రభాస్ అట, ఇద్దరికీ ఎందుకంత కోపమో దాని గురించి అడుగుతున్నాను. మనకు తెలియనప్పుడు వదిలేయాలి వదినమ్మా, అన్నయ్య చెప్తే తప్ప తెలియదు, అందుకే మేమందరం సైలెంట్ అయిపోయాం. ఇంతలో శ్రీమన్ వినితని పిలుస్తాడు. వినిత ఏంటి శ్రీమన్ అంటుంది. అమ్మ వాళ్ళతోటి ఎందుకు వాడి గురించి డిస్కషన్ చేస్తున్నావు? వాడంటే అమ్మకు చాలా ఇష్టం, మళ్ళీ తను బాధపడుతుంది, వాడిని గుర్తు చేసుకుని మూడౌట్ అయ్యాను అంతే, వాడి గురించి ఇంట్లో ఎవరు ఎత్తద్దు, నేను మామూలుగా అడిగాను అంతే. ప్రభాస్ అంట కదా మీ ఫ్రెండ్ పేరు? అవును. మీ ఇద్దరి మధ్యన గొడవలు ఎందుకో చెప్పొచ్చు కదా. వినిత, నీకు ఇదివరకే చెప్పాను, నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దని. ఆ రోజు అలా గడిచిపోతుంది. వినిత ఎప్పట్లానే ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్ అంతా హడావిడిగా ఉంటుంది. కొత్త సీఈఓ గారు వస్తున్నారని హడావిడి చేస్తున్నారు. ఇందులో కొత్త సీఈఓ గారు వస్తారు. అతను చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా క్యూట్గా ఉంటాడు. అక్కడున్న ఆడవాళ్ళంతా ఫిదా అయిపోతారు. అందరూ బొకేలు ఇచ్చి welcome చెప్తారు. వినిత వర్క్ చేసుకుంటూ సరిగ్గా గమనించదు. వినితను చూసుకుంటూ వెళ్ళిపోతాడు. వినిత పక్కన ఫ్రెండ్, వినిత కొత్త సీఈఓ గారు వచ్చారు, నువ్వు విష్ చేయలేదే, క్యాబిన్లోకి వెళ్ళి విష్ చేయి అని చెప్తుంది. అవును కదా, మర్చిపోయా అని చెప్పి తన బొకే తీసుకుని ఆ క్యాబిన్లోకి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ సార్ అంటుంది. Yes, come in. Sorry sir, నేను వర్క్ బిజీలో ఉండి చూసుకోలేదు. Welcome to office, all the best sir అని చెప్పి బొకే ఇస్తుంది. ఓకే పర్వాలేదు, డ్యూటీలో ఎంత సిన్సియర్గా ఉన్నారో తెలుస్తుంది. నా పేరు Arjun. Okay sir, I am Vinitha. Call me Arjun. No sir. Okay sir అని చెప్పి వినిత వెళ్ళిపోతుంది. వినితకి మాత్రం అర్జున్ చూసేసరికి ఏదో ఫీలింగ్ లాగా అనిపిస్తుంది. అదేంటి నేను అర్జున్ని గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి తన ఆలోచనలు తీసేసి వర్క్ చేయడంలో నిమగ్నం అవుతుంది.
ఎప్పట్లానే వినిత శ్రీమన్ హ్యాపీగా ఉంటున్నారు. ఇద్దరి మధ్యన ఏం గొడవలు లేవు. సాత్విక కూడా వాళ్ళ కంపెనీలో ఒక ఆఫీస్ చూసుకుంటుంది. ఎప్పుడు బిజీగా ఉంటుంది. ఒకరోజు రాత్రి శ్రీమన్, నేను లక్ష్మికి ఒక ఇల్లు గిఫ్ట్గా ఇస్తున్నాను అంటే మన పెళ్లి కాకముందే నేను మా అక్క కోసమని బుక్ చేశాను, ఇప్పుడు కంప్లీట్ అయిపోతుంది. మా బావ వచ్చాక గృహప్రవేశం పెట్టించాలి. మీరు ఇల్లు ఇవ్వడం ఏంటండి? మీ అమ్మా నాన్న ఉన్నారు కదా, వాళ్ళు ఎన్నైనా కొనిచ్చుకోమని చెప్పండి, మీరెందుకు? చూడు వినిత, మా అక్క ఎప్పుడూ ఏది అడగలేదు. పెళ్ళైన దగ్గర నుంచి మా బావ ఏమీ తీసుకోకుండా మా అక్కని ఇష్టపడి చేసుకున్నాడు. ఏమీ తీసుకోడు. అందుకే నాకు ఒక విల్లా కొనియాలని చెప్పి నేను అనుకుని బుక్ చేశాను. అది ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ముందుగా నీకే చెప్తున్నాను. ఏదిచ్చినా తీసుకోనంటున్నారు కదా, మీ బావ తీసుకుంటాడా? బావకి ఎలా ఇవ్వాలో నాకు తెలుసు. వినితకి మనసులో కోపంగా ఉన్నా పైకి ఏమీ అనలేక సరే మీ ఇష్టం అంటుంది. మరి మీ చెల్లెలికి పెళ్లి చేయరా? తన స్టడీ కంప్లీట్ అయి వచ్చేసింది కదా, జాబ్ కూడా చేస్తుంది. చూడాలి, దానికి నచ్చాలి కదా. బలవంతంగా అయితే పెళ్లి చేయలేం. దాని మనసులో ఎవరున్నారో తెలుసుకోవాలి. నేను అదే ఆలోచిస్తున్నాను. రేపు ఉదయమే దాన్ని ఆఫీస్లో అడగాలి. మీరు అడగడం ఏంటి? లక్ష్మి అడుగుతుంది. లేదు, మేము అన్నా చెల్లెలమైనా మా ముగ్గురికి ఒకటే మాట. ఏది నచ్చినా వెంటనే చెప్పేస్తాను. అది నాకు నచ్చకున్నా అది చెప్పేస్తుంది, నేను తెలుసుకుంటాను. సరే పడుకుందాంరా అని చెప్పి పడుకుంటారు. ఉదయం ఆఫీసు వెళ్ళాక సాత్వికాకి ఫోన్ చేసి నా క్యాబిన్లోకి రమ్మని చెప్తాడు. ఏంటో అన్నయ్య పిలిచాడు అని చెప్పి శ్రీమన్ క్యాబిన్లోకి వెళ్తుంది. ఏంటన్నయ్య పిలిచావు? కూర్చో, నీతో మాట్లాడేది ఉంది. ఏం లేదురా, చదువు అయిపోయింది కదా, జాబ్ చేస్తున్నావు, ఇక పెళ్లి చేయాలనుకుంటున్నాం, నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని అడుగుతాడు. నా మనసులో ఎవరున్నారు? ఉంటే చేస్తారా? తప్పకుండా చేస్తాంరా, అతను ఏంటో తెలుసుకోవాలి కదా. అది కాని పని అన్నయ్య, అయినా నేను ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని అనుకోవట్లేదు, ఇంకా 2 ఏళ్ల తర్వాత అంటుంది. అసలు నీకు పెళ్లి చేసి నేను చేసుకోవాలి, కానీ నేను వినితని ఇష్టపడడం వల్ల అనుకోకుండా జరిగింది. నాకు ఎప్పుడు గిల్టీగా అనిపిస్తుంది చెల్లెల్ని పెట్టుకొని నేను పెళ్లి చేసుకోవడం. అలా ఏం అనుకోకు, నువ్వు చేసుకోవడం మంచిదైంది, నాకు ఇంకా కొంచెం టైం కావాలి. నువ్వు టైం ఎందుకు తీసుకుంటున్నావో నాకు అర్థమవుతుంది, నీ మనసులో ఎవరో ఉన్నట్టున్నారు, కానీ నువ్వు చెప్పట్లేదు. సరే టైం తీసుకొని చెప్పు. సరే అని వెళ్ళిపోతుంది. ఆ రోజు సాయంత్రం లక్ష్మి భర్త మోహన్ ఇంటికొస్తాడు. కౌసల్య అల్లుడొచ్చారని ఆరాటంతో వంటలన్నీ చేస్తుంది. లక్ష్మి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. శ్రీమన్కి ఫోన్ చేసింది బావ వచ్చాడని. శ్రీమన్ బావ వచ్చాడని సంతోషంలో ఇంటికి తొందరగా వచ్చేస్తాడు. దగ్గరికి వెళ్ళి బావని హగ్ చేసుకుని, కంగ్రాట్స్ బావా, హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేసుకున్నందుకు, మా అక్క మీకోసం వెయిటింగ్. మీ అక్క కోసమేగా నేను నానా తిప్పలు పడి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను. అమ్మ డాడ్ ఎక్కడా అని అడుగుతాడు. ఇప్పుడే వచ్చాడ్రా, రూమ్లో ఉన్నాడు.
ఇంతలో వినిత, సాత్విక వస్తారు. వినిత ఫ్రెష్ అప్ అయి వస్తుంది. ప్రకాష్ గదిలో నుంచి వచ్చి అల్లుడితో మర్యాదగా మాట్లాడుతూ అందరూ సోఫాలో కూర్చొని ఉంటారు. శ్రీమన్ ఇలా అంటాడు, మీ అందరికీ నేను ఒక విషయం చెప్తున్నాను, అందరూ వినండి. మన లక్ష్మక్కకి బావగారు కొత్త ఇంటి గృహప్రవేశం చేస్తున్నారు. మోహన్ అంటాడు, ఏంటి శ్రీమన్, నేను ఈరోజే వచ్చాను, ఇంకా ఇల్లు చూసుకోలేదు, అప్పుడే గృహప్రవేశం అంటున్నావు? అమ్మా, వీళ్ళిద్దరి పేరు మీద అయ్యగారిని మంచి రోజు అడుగు, ఏ రోజు మంచిగా ఉందో. శ్రీమన్ తన రూమ్లోకి వెళ్ళి కీస్ తీసుకొచ్చి బావ చేతిలో పెడతాడు. బావా, నేను ఒకటి అడిగాను, నేను ఏదైనా కోరుకుంటాను అని. పెళ్ళప్పుడు అడిగావు కదే, అది ఇప్పటి వరకు ఏమీ అడగలేదు, ఏదైనా అడుగు ఇస్తాను అంటాడు. మీరు నా మాట నమ్మి నమ్మకంతో ఇంటి తాళాలు ఇస్తున్నాను, మీరు తీసుకోవాలి అంటాడు. ఇంటి తాళాలేంట్రా, అసలే ఏం చేస్తున్నావు అని అంటుంది లక్ష్మి. బావా, నా ఇష్టపూర్తిగా మీకు ఒక ఇల్లు కట్టించాను, విల్లా, మీరు మా అక్కతో హ్యాపీగా ఉండాలి, నా మాట తీసేయొద్దు అంటాడు. హలో బామర్ది, నువ్వు నాకు ఇల్లు కట్టించడం ఏంటి, నేనే కట్టుకుంటాను, నేను ఇప్పటి వరకు నేనేమీ తీసుకోలేదు, తీసుకోను కూడా. ప్రకాష్ దగ్గరకు వచ్చి అల్లుడు చేతులు పట్టుకుని ఇప్పటి వరకు ఏమీ తీసుకోలేదు, అందుకే అక్కకు ప్రేమతో కొనిస్తున్నాడు వాడు, అసలు మాకు కూడా తెలీదు ఇంతవరకు, అల్లుడు గారు ప్లీజ్ తీసుకోండి అన్నాడు. బావా ఏంటి, మా ప్రేమలన్నీ నిజాలే, మా అన్నయ్య ప్రేమ చాలా ఎక్కువ, మా అన్న ఎంత పిచ్చిగా ప్రేమిస్తున్నాడో తెలుసా, మీరంటే చాలా గౌరవం, అభిమానం, మీరు తీసుకోవాల్సిందే అంటుంది సాత్విక. అందరూ కలిసి బలవంతం చేస్తారు. మోహన్ చేసేది లేక ఆ ఇంటి తాళాలు తీసుకుని హగ్ చేసుకుంటాడు శ్రీమన్ని. నేనొక బావగా కాదురా శ్రీమన్, నువ్వు చాలా మంచి వ్యక్తివి, ఉన్నతవంతుడివి, కుటుంబం అంటే గౌరవం, అక్కా చెల్లెలంటే ప్రేమ, అభిమానం చాలా ఉన్నాయిరా నీకు. నువ్వు మంచి లైఫ్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. నీకు మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. అందరూ ఆ రోజు హ్యాపీగా ఉంటారు. మోహన్ తీసుకుంటాడో తీసుకోడని అందరూ భయపడ్డారు. మనసులో బావ ఒప్పుకునేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంతలో ప్రకాష్ చెప్తాడు, నేను కూడా ఒక గుడ్ న్యూస్ చెప్తాను. నా ఫ్రెండ్ కొడుకున్నాడు, మన సాత్వికని ఇద్దామనుకుంటున్నాను. రేపు వాళ్ళు వచ్చి పెళ్లి చూపులు చూసుకుని వెళ్తారు. శ్రీమన్ సాత్వికని చూస్తాడు. సాత్విక ఫేస్ అంతా మారిపోతుంది. తన గదిలోకి పోయి కూర్చుంటుంది, బాగా ఏడుస్తుంది. శ్రీమన్ సాత్విక దగ్గరికి వెళ్ళి తన ఫేస్ చూస్తాడు. కందిపై ఉండడం వల్ల, ఏడవడం వల్ల ఇప్పటికైనా చెప్పు, నీ మనసులో ఎవరున్నారు అని అడిగాడు. చెప్తే తట్టుకోలేవన్నయ్య. ఎందుకు తట్టుకోలేను? అతని గురించి ఎంక్వైరీ చేస్తాను. నీకు నచ్చాడు కదా, నాన్నతో మాట్లాడి నేను పెళ్లి చేయిస్తాను. అవునా? నువ్వు నాకు ఏదడిగినా ఇస్తానన్నావు, ఇస్తావా మరి? ఇస్తాను. అయితే ప్రభాస్ నువ్వు. సాత్విక అని గట్టిగా అరుస్తాడు శ్రీమన్. ప్రభాస్ని ఇవ్వడం ఏంటి? అన్నయ్య, నా మనసులో ఎవరున్నారు చెప్పమన్నావు కదా, వాళ్ళ గురించి తెలుసుకుని పెళ్లి చేస్తానని చెప్పావు, అందుకే ప్రభాస్ పేరు చెప్పాను. అంటే నువ్వు వాడిని లవ్ చేసావా? వాడు నన్ను మోసం చేశాడు, ఒక ఫ్రెండ్ చెల్లిని కూడా గుప్పెట్లో పెట్టుకున్నాడు. అన్నయ్య, ప్రభాస్ గురించి మీకు తెలీదా? ఒక చెల్లి ఫ్రెండ్ని మోసం చేసే అంతవాడా? అతను మన ఇంటికి వచ్చేవాడు కాబట్టి, నీ క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి నాకు మాత్రం నచ్చి నేను ఇష్టపడ్డాను. అతనికి కూడా నేనంటే ఇష్టమే. నేను ఎన్నిసార్లు తనకి చెప్పినా కానీ శ్రీమన్తో మాట్లాడి పెళ్లి చేసుకుందామనేవాడు. ఒక్కరోజు కూడా ఎక్కడా కలుసుకోలేదు మేమిద్దరం.
వాడికి నాకు శత్రుత్వం పెరిగింది, నువ్వు మర్చిపోవాల్సిందే. నేను అలా అని పెళ్లి చేయమనడం లేదు, మీరే నా పెళ్లి ప్రయత్నాలు మానుకోండి, నేను ఇలాగే ఉంటాను. సాత్విక అని గట్టిగా అరిచి కొట్టడానికి చేయలేపుతాడు. అంతలో ఆ అరుపులు అందరూ విని అందరూ పరిగెత్తుకుని వస్తారు. శ్రీమన్ పక్కకు జరుపుతారు. ఏం చేస్తున్నావురా శ్రీమన్, సాత్విక మీదకి ఎందుకు చేయలేపుతున్నావు, నీకెందుకంత కోపం? దాన్ని అడగండి చెప్తుంది అన్నాడు. నేను అందరికీ చెప్తున్నాను, నాకు పెళ్లి ప్రయత్నాలు చేయకండి, నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు, నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను. కౌసల్య వచ్చి సాత్విక చంప పగలగొడుతుంది. నిన్ను ఒంటరిగా పెళ్లి కాకుండా ఇంట్లో పెట్టుకుంటామనుకుంటున్నావా? మాకంటూ ఒక బాధ్యత ఉండదా? అసలు పెళ్ళెందుకు చేసుకో? దాని మనసులో ప్రభాస్ ఉన్నాడట, ప్రభాస్ను తనకిచ్చి చేయమని అడుగుతుంది. మీరు బలవంతం చేస్తే నేను అమెరికా వెళ్ళిపోతాను, ఒంటరి జీవితాన్ని అలవాటు చేసుకున్నాను. చూసావా అమ్మా, వాడు దాన్ని ఎలా గుప్పెట్లో పెట్టుకున్నాడో, మన చెల్లిని మనకు కాకుండా చేస్తున్నాడు. అన్నయ్య, ప్రభాస్ గురించి ఒక్క మాట అన్నా నేను ఊరుకోను. ఎప్పుడైతే నీకు అతనికి పడలేదో ఆ రోజు నుంచి నా కాంటాక్ట్లోనే లేడు. నేను ఎప్పుడు కూడా అతన్ని వెతకలేదు. ఏంటి, ప్రభాస్ ఎప్పుడో విడిపోయాడు. మీ అన్నయ్య గురించి నీకు తెలుసు కదా, ఇంకా అతని మనసులో పెట్టుకోవడం మంచిది కాదు. నువ్వు ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి. ఇప్పటికీ అందరికీ చెప్తున్నాను, పెళ్లి ప్రయత్నాలు మానుకోండి. నేను ఎన్ని రోజులు అమెరికాలో ఉన్నదే అందుకు. ఏ తల్లిదండ్రులు చూస్తూ ఊరుకోరు. ముందు నీ పెళ్లి చేయాలనుకున్నాం, కానీ అన్నయ్యకి అనుకోకుండా సంబంధం వచ్చింది, మంచి అమ్మాయి అని చెప్పి చేసేసాం. మీ ఇష్టం, ఒకరిని మనసులో పెట్టుకుని ఇంకొకరితో జీవితం పంచుకోలేను. ఇప్పటికీ చెప్తున్నా సాత్విక, వాణ్ణి మర్చిపో అంటాడు శ్రీమన్. ఎలా మర్చిపోతాను నేను? అతనికి మనసిచ్చాను, మరుపంటూ ఉండదు. పెళ్లి చేసుకోకుండా ఇలానే ఉంటాను. నేనేం మిమ్మల్ని పెళ్లి చేయమని అడగలేదు కదా. ప్రభాస్తో వెళ్ళి నేను పెళ్లి చేసుకోలేదు కదా. మిమ్మల్ని కాదని చెప్పి నాకు నేనుగా జాబ్ చేసుకుంటున్నాను. మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టలేదు కదా. నేను ఇలాగే ఉంటాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది ఆఫీస్కి. శ్రీమన్ కోపంతో గదిలోకి వెళ్ళి డోర్ వేసుకుంటాడు. వినిత అతని వెనకాలే వెళ్తుంది. కౌసల్య ఏడ్చుకుంటూ కూర్చుని ఉంటుంది. దీనికి ఏంటి పిచ్చి కాని పట్టిందా, పెళ్లి చేసుకోకుండా ఉంటాను అంటుంది. అమ్మా, నువ్వెందుకు బాధపడుతున్నావు? కొన్ని రోజులు పోతే దాని ప్రేమ మారిపోతుంది. తమ్ముడి కోపం మారుతుందో చూద్దాం. దాని ప్రేమ మారదు, వాడి కోపము పోదు. అందరి మధ్యలో మేం నలిగిపోతున్నాం అని కోపంగా అంటుంది కౌసల్య. ప్రభాస్ ఏం చెడ్డవాడు కాదు, అతని గురించి మనకందరికీ తెలుసు. చెల్లినిచ్చి పెళ్లి చేస్తే తప్పేం లేదు, కాకపోతే వాడు కోపంగా ఉన్నాడంతే. ఇంకా కొన్ని రోజులు పోతే మారుతాడేమో. వారిద్దరి మధ్యన ఏం జరిగిందో తెలుసుకుందాం. ఏం తెలుసుకుందాం? వాడు అతని దగ్గరికే వెళ్ళనీడు. వెళ్ళినా అని తెలిస్తే వాడి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఎవరిని వదులుకుందాం? నువ్వే చెప్పు లక్ష్మి అంటుంది కౌసల్య. అమ్మ, సంవత్సరం వరకు సాత్విక పెళ్లి చేయకుండా అది జాబ్ చేసుకునివ్వు. మనం ఎక్కువగా ఫోర్స్ చేస్తే అది అమెరికా వెళ్ళిపోతుంది. మనం ప్రభాస్ని కలవాల్సిన అవసరం లేదు. చూద్దాం, నేను హ్యాండిల్ చేస్తా కదా అమ్మా, నువ్వు కొంచెం ఓర్పుతో ఉండు అంటుంది. వినిత శ్రీమన్ దగ్గరికి వెళ్ళి, ఎందుకంత కోపం? తను ఇష్టపడింది మనసుంది కాబట్టి చెప్పింది, దాంట్లో తప్పేముంది?
వాడంటే నాకు పడదని తెలుసు, వాడిని ఎందుకు ఇష్టపడాలి? మీరు మంచిగా ఉన్న టైంలో ఇష్టపడింది, ఇప్పుడు మీరు కాదంటే ఆమె ఇష్టం పోతుందా? నేను చేతులు కట్టుకుని కూర్చోవాలా? ఒక చెల్లికి పెళ్లి చేయకుండా ఇంట్లో పెట్టుకోవాలా? ఎన్ని సంవత్సరాలలా? సాత్విక అలాంటి నిర్ణయం తీసుకుంది. ఇంకా కొన్ని రోజులు ఆగండి చూద్దాం. మీ ఇంట్లో నువ్వు అలానే చేస్తే మీ అన్నయ్య ఊరుకుంటాడా? నేను అలా ఎవరినీ లవ్ చేయలేదు మా అన్నయ్య ఊరుకోవడానికి. అంటే మా చెల్లెలు లవ్ చేసి వాడితో తిరిగిందని అర్థం? నేను అలా అనలేదే, నేను నిన్ను కూడా లవ్ చేయలేదు. నువ్వు నాకు ఎదురుపడినప్పుడు నీకు నేను నచ్చాను. నాకు అప్పుడు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. నేను చెప్పిన దానికి నువ్వు సిన్సియర్గా ఉన్నావు కాబట్టి అమ్మ వాళ్ళు కూడా అదే సంబంధం తెచ్చేసరికి నా ఇష్టంతో పెళ్లి చేసుకున్నాను. అంటే నీ ఉద్దేశం నా మీద ఏం ఫీలింగ్స్ లేవా నీకు? అలా ఎదురుపడినప్పుడు ఏమీ అనిపించలేదా? అంటే ఇప్పటికి కూడా నా మీద ప్రేమ లేదా? ప్రేమ ఉంది కాబట్టే చేసుకున్నాను. అందరూ లవ్ మ్యారేజ్లే చేసుకోవాలా? పెద్దలు కురిచిన సంబంధాలు కూడా చేసుకుంటారు కదా. అలా భార్యాభర్తల మధ్య వ్యత్యాసాలు వస్తేనే ఒకరికొకరు విడిపోతారు. అందుకే చెప్తున్నాను వినిత, ఏదన్నా చెప్పు, మనిద్దరం ప్రేమగా ఉండాలి. నువ్వంటే నాకు ఎంతో పిచ్చి, నేనంటే కూడా నీకు ఇష్టమని అనుకుంటున్నాను. ఇలా ఇష్టం ఉన్నప్పుడు మనం మనసు ఎవరి మీదకి వెళ్ళదు. నేను కూడా చెప్తుంది అదే. మీ చెల్లి బాగా ఇష్టపడింది కాబట్టి ఎవరి మీదకి మనసు వెళ్ళట్లేదు. ఆమెను కొన్ని రోజులు అలా వదిలే. వినిత మాటలకి మనసులో బాధపడతాడు శ్రీమన్. లవ్ లేకుండానే పెళ్లి చేసుకుందని చెప్పేసరికి తనని ఎంత పిచ్చిగా ఇష్టపడ్డాను, చూడగానే నచ్చేసింది, పెళ్లి కాకముందు నా మీద ఏ ఫీలింగ్స్ లేవు అంది అని బాధపడుతూ వినిత నన్ను కాసేపు వదిలేయి అని చెప్పి తన పెంట్ హౌస్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. వారం రోజుల వరకు ఎవరి పనిలో వాళ్ళే ఉంటారు. ఎవరిని ఒకరొకరు కదిలించుకోరు. తినడమా ఆఫీస్కి వెళ్ళడమా అన్నట్టే ఉంటారు. శ్రీమన్ సాత్విక ఉండే ఆఫీస్కి వెళ్ళి తన క్యాబిన్లోకి వెళ్తాడు. ఎదురుగా అన్నయ్య ఉండేసరికి లేచి నిలబడి ఉంటుంది సాత్విక. సారీ సాత్విక, నీ మీదకి చేయి లేపాను. నాకు ప్రభాస్ అంటే పడదని నీకు తెలుసు. నువ్వు నా చెల్లివి, నువ్వంటే నాకు ప్రాణం. నీకు ఇంత కూడా కష్టం కలగనివ్వను. వాడిని తప్ప ఎవరిని కోరుకున్నా నీకు ఇచ్చి చేస్తాను. నేను ముందు పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకొని చాలా తప్పు చేశాను అనిపిస్తుంది అని సాత్విక దగ్గరికి వచ్చి హగ్ చేసుకుని ఏడుస్తాడు. సాత్విక కూడా వాళ్ళ అన్నయ్యని అలానే హగ్ చేసుకునేసరికి తన మనసులో బాధ పోయే వరకు ఏడుస్తుంది. తను ఏడుస్తుంటే శ్రీమన్కి అర్థమవుతుంది ప్రభాస్ని ఎంత పిచ్చిగా ఇష్టపడిందో అని. అయినా ఒకరోజు కూడా తన మనసులో ఉన్నది బయట పెట్టలేదు. చాలా హుషారుగా తిరిగింది అని మనసులో బాధపడతాడు. చూడురా, నేను నిన్ను రోజులు నేను ఏమీ ఇబ్బంది పెట్టను, ఎప్పటిలాగానే ఉందాం. నేను వెళ్తున్నాను, సాయంత్రం ఇంటికి తొందరగా వచ్చే అని చెప్పి శ్రీమన్ వెళ్ళిపోతాడు. శ్రీమన్ వెళ్ళిపోయాక సాత్విక కూర్చొని తన ఫోన్లో ఉన్న ప్రభాస్ ఫోటో చూస్తూ ఏడుస్తుంది. అన్నయ్యతో పాటు నన్ను దూరం పెట్టావు, నన్ను మర్చిపోయావులే. నిన్ను మనసులో పెట్టుకుని వేరే వాళ్ళతో జీవితం పంచుకోలేను. ఈ జన్మకి కలిసేది ఉందో లేదో. ఆ రోజు హోటల్లో చూసినప్పుడు నా ప్రాణాలన్నీ పోయాయి అని బాగా ఏడుస్తుంది. ఒక 10 రోజుల వరకు శ్రీమన్ వినితను కూడా పట్టించుకోడు. అంత చికాకు అనిపిస్తుంది. రావడం పడుకోవడంతో సరిపోతుంది. వినితకు కోపం వచ్చి, ఈవిడ పెళ్లి చేసుకోకపోతే నా మీద కోపం అంతా చూపిస్తున్నాడు, నన్ను ఎక్కడికి బయటికి తీసుకెళ్తున్నాడో లేదు అని చెప్పి ఆఫీస్లో చికాకుగా ఉంటుంది.
అర్జున్ ఒకసారి వినితను క్యాబిన్లోకి రమ్మంటాడు. వినిత అర్జున్ క్యాబిన్లోకి వెళ్తుంది. కూర్చో వినిత. పర్వాలేదు సార్ చెప్పండి అంటుంది. కూర్చో, నీతో మాట్లాడాలి అంటాడు అర్జున్. వినిత కూర్చుంటుంది. వారం రోజులుగా చూస్తున్నాను, చాలా చిరాగ్గా డిస్టర్బ్గా ఉన్నావు. వర్క్ చాలా షార్ప్గా చేస్తావు కదా, ఎందుకు డిలే అవుతుంది? పర్సనల్ ప్రాబ్లం అయితే చెప్పకు, నీకు ఇష్టమైతేనే షేర్ చేసుకో, లేకుంటే లేదు అంటాడు. అలా ఏం లేదు సార్, మా ఇంట్లో చిన్న గొడవ, మా చిన్న ఆడపడుచుకి పెళ్లి సంబంధం చూస్తున్నారు. అతనంటే మా ఆయనకి ఇష్టం లేదు. ఆ విషయంలో మా ఆయన నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు, అదే మూడ్లో ఉన్నాడు. నాకు చికాకు అనిపిస్తుంది అంతే. అర్జున్ వినిత చేతి మీద చెయ్యేసి, కూల్ వినిత, ఇలాంటి ప్రాబ్లం ఉంటూనే ఉంటాయి ఫ్యామిలీ అంటే. ఆ అమ్మాయిని డిస్టర్బ్ చేయకండి, తనే మారుతుందిలే. మీరెందుకు డల్గా ఉంటారు? మీరు హ్యాపీగా ఎంజాయ్ చేసే టైం. అతను మూడ్ అవుట్ అయితే నువ్వు అతని దగ్గరకు తీసుకోవాలి. అతను చెయ్యి వేసేసరికి కొంచెం ఇబ్బంది పడుతుంది వినిత. సరే అని చెప్పి క్యాబిన్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.